వీర్ అంబేద్కర్, మహాన్ వీర్ అంబేద్కర్, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆలోచన విధానమే.
జై భీమ్, జై మాల, జై మాల, మాల ఐక్యత, మాల ఐక్యత. మిత్రులందరికీ జై భీమ్. నిన్న మన దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు రాజ్యాంగ విరుద్ధం. అది పూర్తిగా రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ నిన్న ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం నిన్న ఒక తప్పుడు తీర్పుని ఇవ్వడం జరిగింది. రెండు వేల నాలుగవ సంవత్సరంలో ఇదే సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ విషయంలో ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఎవరికి కూడా రాజ్యాంగంలోని ఎస్సీ రిజర్వేషన్లు ఉద్దేశించిన ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటిని మార్పులు చేర్పులు చేయడానికి ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతికి కానీ అధికారం లేదని స్పష్టమైన తీర్పిచ్చింది. అదేవిధంగా మొన్న జూలై నెల పదిహేనవ తేదీన కూడా బీహార్ రాష్ట్రంలో ఆ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కులాలను, ఈబీసీ కులాలను ఎస్సీ కులాల్లో చేరిస్తే ఆ కేసు విషయంలో కూడా ఇదే సుప్రీంకోర్టు ఎవరికి కూడా ఎస్సీ రిజర్వేషన్లో మార్పులు చేర్పులు చేసే అధికారం ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ సాక్షాత్తు ప్రధానమంత్రికి కానీ ఈ దేశ రాష్ట్రపతికి కూడా లేదని స్పష్టంగా చెప్పింది. పదిహేను రోజుల క్రితం ఇదే ఎస్సీ రిజర్వేషన్ల మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు పదిహేను రోజులు మారేసరికి మరలా రివర్స్గా మాట్లాడుతూ ఈవేళ ముఖ్యమంత్రులకు అధికారం ఉంది అని చెప్పి ఈవేళ సుప్రీంకోర్టు చెప్పడం అనేది ఇది పూర్తిగా రాజ్యాంగ ఉల్లంఘన. ఇది రాజ్యాంగాన్ని వాళ్ళు తప్పుబట్టి రాజ్యాంగాన్ని తొక్కుపెట్టి వాళ్ళకి కావాల్సిన విధంగా ఈవేళ ఎస్సీ reservation వర్గీకరణ విషయంలో వాళ్ళ తీర్పు చెప్పడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి రాజ్యాంగం రాస్తున్నప్పుడు ఎస్సీలకు రిజర్వేషన్లు కల్పించే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ విషయంలో ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఆయన ఎప్పుడైనా ఎవడైనా కూడా రాజకీయ అవసరాల కోసం ఎస్సీలను ఈ విధంగా విభజన చేస్తారని, ఎస్సీలను ఈ విధంగా వర్గీకరణ చేసి వాళ్ళ ఐక్యతను పాడు చేస్తారని ఆయన ముందుగానే ఊహించి ఈ ఎస్సీ రిజర్వేషన్లో మార్పులు చేర్పులు చేసే అవకాశం ఏ ముఖ్యమంత్రికి, ప్రధానమంత్రికి, రాష్ట్రపతికి ఇవ్వకుండా పార్లమెంటుకు మాత్రమే ఇచ్చారు.
రెండు వేల నాలుగులో ఇదే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఎస్సీ కేటగిరైజేషన్లో ఎస్సీ రిజర్వేషన్లో ఎవరినైనా చేర్చాలన్నా ఎవరినైనా తొలగించాలన్నా అది పార్లమెంటుకు మాత్రమే హక్కు ఉంది అని చెప్పి. పార్లమెంటు అంటే అది కేంద్ర ప్రభుత్వం కాదు, పార్లమెంట్ అంటే అనేక పార్టీల సమూహం అది. ఇక్కడ ఈ పార్లమెంటులో చర్చ జరగాలి. పార్లమెంట్లో ఉన్న సభ్యులందరిలో కూడా రెండు బై మూడో వంతు సభ్యులు దానికి ఆమోదం తెలపాలి. అదేవిధంగా ఈ దేశంలో ఉన్న రాష్ట్రాలన్నింటిలో సగం రాష్ట్రాలు ఈ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం కావచ్చు, ఎస్సీ రిజర్వేషన్లో కులాల్లో మార్పులు చేర్పులు కావచ్చు, దేని మీదైనా నిర్ణయం తీసుకోవాలంటే సగం రాష్ట్రాలు, ఈ దేశంలో ఉన్న సగం రాష్ట్రాలు వాళ్ళు మేము అనుకూలమైన చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాలి. ఇప్పుడు ఈ తీర్పు విషయంలో అటువంటిది ఏమైనా జరిగిందా? అటువంటిది ఏమీ జరగకుండా ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం గత రెండు సంవత్సరాల క్రితం అన్ని రాష్ట్రాలకు లేఖలు పంపించింది. అన్ని రాష్ట్రాలకు లేఖలు పంపిస్తే మీరు వర్గీకరణ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు మీ రాష్ట్రాల అభిప్రాయాలు చెప్పండి, మీరు అసెంబ్లీలో తీర్మానం చేసి మాకు పంపించండి అని అంటే కేవలం పదిహేను రాష్ట్రాలు మాత్రమే స్పందించాయి. పదిహేను రాష్ట్రాల్లో కేవలం ఐదు రాష్ట్రాలు మాత్రమే వర్గీకరణకు అనుకూలమని చెప్పాయి, పది రాష్ట్రాలేమో వర్గీకరణకు వ్యతిరేకమని చెప్పాయి. స్పందించిన పదిహేను రాష్ట్రాల్లో పది రాష్ట్రాలు ఎస్సీ reservation వర్గీకరణను వ్యతిరేకించినప్పుడు ఈ రోజున అసలు సుప్రీం కోర్టుకి ఎస్సీ reservation వర్గీకరణ చేసే అధికారమే లేనప్పుడు ఈవేళ సుప్రీం కోర్టు ఏ విధంగా ఎస్సీ reservation వర్గీకరణకు అనుకూలంగా చెప్తుంది, ముఖ్యమంత్రులకు అధికారం ఇస్తుంది? ఇది రాజ్యాంగ ఉల్లంఘన. ఇది మోడీ చేసిన డ్రామా. మోడీ తన స్క్రిప్ట్ ని సుప్రీం కోర్టు ద్వారా చెప్పించాడు. ఇవాళ మోడీ తన రాజకీయ ప్రయోజనాల కోసం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చిచ్చు పెట్టి ఇవాళ ఇది కేవలం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న మాల మాదిగల గొడవ కాకుండా ఇవాళ దేశవ్యాప్తంగా ఎస్సీల యొక్క సమస్యగా మార్చేశాడు. ఇవాళ ఈ ఇవాళ మోడీ తీసుకున్న ఈ నిర్ణయం, సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పు వల్ల దేశం మొత్తం మీద ఎస్సీలందరూ కూడా కుమ్ములాడుకుని కొట్లాడుకుని కులాల మధ్యన రచ్చ జరిగే పరిస్థితిని ఇవాళ మోడీ సృష్టించాడు. ఇవాళ ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ స్వాతంత్రం పూర్వమే మనందరినీ కూడా ఎవరైతే ఈ దేశంలో కుల వివక్షత ఎదుర్కొంటూ అంటరాని వాళ్ళుగా జీవించబడుతున్న ఈ సమూహాలన్నింటినీ కూడా మనల్ని ఒక ఒక కూటమి కింద, ఒక సమూహం కింద చేర్చాడు. ఎస్సీ అంటే అది ఒక కులం కాదు, అనేక కులాల సమూహం అది. అందుకనే దాన్ని షెడ్యూల్డ్ అని చెప్పి ఆ షెడ్యూల్డ్ క్యాస్ట్ కింద పెట్టి మనల్ని ఎస్సీలను పిలుస్తూ ఉంటారు.
ఈ ఈ షెడ్యూల్డ్ క్యాస్ట్ లో మాల, మాదిగ, రెల్లి అలాగే వీటి ఉప కులాలు కలిపి మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా పదకొండు వందల కులాలు ఉన్నాయి మన ఎస్సీ కులాలు. వీటన్నిటిని ఈ వివక్ష ఎదుర్కొంటున్న వీటన్నిటిని కలిపి ఒక సమూహంగా మనల్ని ఏర్పాటు చేసి మీరు ఈ పదిహేను శాతం reservation అనుభవించండి రా అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ మనకిస్తే, ఈవేళ ఎస్సీల మధ్యన అభివృద్ధి లేదు, వీళ్ళ మధ్యన వివక్ష ఉంది అని చెప్పి ఈ పదిహేను శాతాన్ని వీళ్ళు వర్గీకరణ చేసి ఏదో బిస్కెట్లు పంచినట్టు, చాక్లెట్లు పంచినట్టుగా నీకిది నీకిది అని పంపకం చేస్తా ఉన్నారు ఈ రాజకీయ నాయకులు. కానీ బాబాసాహెబ్ అంబేద్కరే ముందుగానే ఊహించి ఇటువంటి రాజకీయ నాయకులు స్వార్థపరులు లేదా అమ్మ రొమ్ము పాలు తాగా రొమ్మున గుద్దే నీచులు ఎవరైనా వస్తారని ముందుగానే ఊహించి వాళ్ళ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరికి కూడా ఈ రాజ్యాంగంలో రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటిని మార్చకుండా కేవలం పార్లమెంటుకు మాత్రమే అధికారాన్ని ఇచ్చారు. ఇవాళ ఇవాళ అంత స్పష్టంగా మనకి రాజ్యాంగం చెప్తూ ఉంటే పార్లమెంట్లో చర్చ జరగలేదు. రాష్ట్రాలు కూడా ఏవి కూడా ఇంతవరకు వర్గీకరణకు అనుకూలంగా ఏ ఏ అసెంబ్లీ కూడా ఇంతవరకు తీర్మానం చేసి లేఖలు పంపించకుండా, పార్లమెంట్ లో చర్చ లేకుండా ఈవేళ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు ఏ విధంగా ఆమోదం తెలుపుతారు? ఇది కేవలం ఎస్సీల యొక్క ఐక్యతను దెబ్బతీయడానికి, ఎస్సీల యొక్క రిజర్వేషన్లు అనేవి ఎత్తివేయడానికి ఒక కుట్ర ఇది. ప్రస్తుతం ఈ దేశంలో మనకి రిజర్వేషన్లు అనేవి అమలే జరగడం లేదు. ఎందుకంటే ప్రభుత్వ సంస్థలన్నీ ఈ మోడీ వచ్చిన తర్వాత ప్రైవేటైజేషన్ చేస్తున్నాడు. అన్ని కంపెనీలు ప్రైవేటైజేషన్ అయిపోతే మనకి ఇంకా రిజర్వే ఉద్యోగాలు ఎక్కడ ఉంటాయి? ఉద్యోగాలు రిజర్వేషన్లు ఎక్కడ ఉంటాయి? ఇటువంటి పరిస్థితుల్లో మెల్ల మెల్లగా మనల్ని మనకి చిచ్చు పెట్టి మన వర్గీకరణ చేసి మన రిజర్వేషన్లు అన్నింటినీ పాడు చేసి మనకి భవిష్యత్తులో ఈ రిజర్వేషన్లు అనేవి లేకుండా చేయడం కోసమే ఈ కుట్రపూరితంగా ఈవేళ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అనేది ఈ మోడీ అతని యొక్క ప్రభుత్వము ఎస్సీల మధ్యన చిచ్చు పెడుతూ ఉంది. ఈ దేశంలో ప్రధాన రాష్ట్రం, అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ కూడా వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఉంది. అనేకమైన ప్రధానమైన రాష్ట్రాలు ఈవేళ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఉంటే ఈవేళ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎస్సీల యొక్క రిజర్వేషన్లు వర్గీకరణ చేయడం కోసం ఇవాళ దేశవ్యాప్తంగా ఇవాళ కుల చిచ్చు పెట్టాడు ఈ మోడీ. అసలు మనము వివక్ష ఎదుర్కొంటున్న వాళ్ళని మనమే వివక్ష ఎదుర్కొంటున్నామని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ మనల్ని ఒక సమూహంగా ఏర్పాటు చేసి ఈ సమూహానికి కొన్ని రిజర్వేషన్లు ఇస్తే ఇవాళ మళ్ళీ ఈ సమూహంలో మళ్ళీ మళ్ళీ వివక్ష ఎదుర్కొంటున్నారని చెప్పి ఈ సమూహాన్ని వర్గీకరణ చేసి మళ్ళీ అంటే ఈ సమూహంలో కూడా వీళ్ళ వివక్షను తీసుకొచ్చి వీళ్ళ ఐక్యతను పాడు చేస్తూ ఈవేళ మన రిజర్వేషన్ని, మన హక్కుల్ని కాల రాసే విధంగా ఈవేళ మన ఈ దేశంలోని అధికార పక్ష రాజకీయ నాయకులందరూ కూడా మన ఎస్సీల పట్ల కుట్ర చేస్తూ ఈ కుట్రలన్నింటినీ కూడా మనం అంటే ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మాలలు ఎదుర్కొంటున్నారు ఈ సమస్యని. కానీ దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతను పాడు చేసే పెద్ద కుట్ర ఇది. ఎందుకంటే మన రాష్ట్రంలోనే, మన తెలుగు రాష్ట్రంలో మాత్రమే మాల మాదిగల మధ్య విభేదాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా దళితులందరూ కలిసే ఉన్నారు, ఎస్సీలందరూ కలిసే ఉన్నారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఎస్సీలందరినీ విడగొట్టాలి, వీళ్ళ ఐక్యతను పాడు చేయాలి. ఆ విధంగా కుట్ర చేస్తూ ఇవాళ మోడీ ఈ నిర్ణయం తీసుకున్నాడు. అయితే ఇక్కడ ముఖ్యంగా మరొక విషయం మన సోదరులందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం, ఎస్సీ reservation వర్గీకరణ అంటే ఏంటి, దీనివల్ల మనకు జరిగే నష్టం ఏమిటి, వాళ్ళు ఎందుకు కోరుకున్నారు, మనం ఎందుకు వద్దంటున్నాము అని చెప్పే విషయం కూడా చాలా మందికి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనకి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో మనకి పదిహేను శాతం రిజర్వేషన్లు కల్పిస్తే ఈ పదిహేను రాష్ట్రాన్ని ఈ పదిహేను శాతాన్ని అంటే ముందుగా మనం మన కులం గురించి ఒక్క మాట, మన కులానికి కుల వృత్తి లేదు.
సార్ ఒకసారి మాట్లాడొచ్చా? ఇందాక reservation అన్నారు కదా, ఒకసారి ఒకసారి అండి. అలా
ఈ దేశంలో కుల వృత్తి లేని కులం ఏదైనా ఉందంటే అది ఒక్క మాల కులం మాత్రమే. మాల కులానికి కుల వృత్తి లేదు. లేదు కాబట్టి మన ముత్తాతలు మన తాతలు వ్యవసాయ కూలీలుగా పనిచేశారు. వాళ్ళు వ్యవసాయ కూలీలుగా పనిచేసి అరే మేము ఈ విధంగా బతుకుతున్నాం, మా పిల్లలు ఇలా బతకూడదని చెప్పి అంబేద్కర్ మనల్ని చదువుకోమన్నాడు అని చెప్పి మన వాళ్ళ పిల్లల్ని అంటే మన తండ్రుల్ని వాళ్ళు చదివించి వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించారు. వాళ్ళ ఉద్యోగాలు తెచ్చుకున్నారు. ఎందుకంటే మన కుల వృత్తి లేదు కాబట్టి మనకి ఏంటి అయితే వ్యవసాయ కూలి లేకపోతే చదువుకోవడమే. చదువుకున్నారు కాబట్టి మన కులంలో ఉద్యోగాలు వచ్చినాయి. కొంతమందికి అదే మన సోదర జాతి ఇవాళ వర్గీకరణ కోరుతున్న మన సోదర జాతికి కుల వృత్తి ఉంది. వాళ్ళకి కుల వృత్తి ఉండడం వల్ల చదువు మీద శ్రద్ధ పెట్టలేదు. శ్రద్ధ పెట్టకపోవడం, చదువుకునే వాళ్ళు లేకపోవడం వల్ల ఉద్యోగాలు రాలేదు ఆ రోజున. కానీ ఆ రోజున అంబేద్కర్ ఏం చెప్పారు, మీరు అటువంటి వృత్తులు చేయకండి అబ్బాయి, మీరు చదువుకోవాలి అని చెప్పారు. ఆ మాట వాళ్ళు వినలేదు, మనం విన్నాము, చదువుకున్నాం, ఉద్యోగాలు సంపాదించుకున్నాం. మన చదువుకోవడానికి అంబేద్కర్ గారు మనకు పదిహేను శాతం reservation ఇచ్చారు. చదువుకున్న వాడికి ఉద్యోగం రావడానికి పదిహేను శాతం రిజర్వేషన్లు ఇచ్చారు అంబేద్కర్ గారు. ఈవేళ మనం చదువుకుని మన ఉద్యోగాలు సంపాదిస్తున్నాం. ఇప్పుడు మన సోదరులు అయినటువంటి వాళ్ళు ఏమంటున్నారు అంటే ఈ పదిహేను శాతంలో మా వాటా మాకు ఇవ్వండి అని అడుగుతున్నారు. ఇవ్వటానికి మనకి ఎటువంటి అభ్యంతరం ఏమి లేదు. కానీ ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే మనం అత్యధిక జనాభా కలిగిన కులం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అన్ని కులాల కంటే అత్యధిక జనాభా కలిగిన కులం ఏదైనా ఉంది అని అంటే అది ఒక మాల కులం మాత్రమే.
బామ్మర్దుడు అదే ఆడి చెప్తున్నా అని బాబా.
అటువంటి మాల కులం.
అటువంటి మాల కులానికి ఈవేళ రిజర్వేషన్లు తగ్గిపోతే మనకేం కుల వృత్తులు లేవు, మన తాతల తండ్రులు సంపాదించిన ఆస్తి పాస్తులు లేవు, మనం చదువుకునే ప్రభుత్వ ఉద్యోగాల మీద ఆధారపడిన మనకి ఈవేళ reservation లేకపోతే, మన పిల్లలకు ఉద్యోగాలు రాకపోతే మన భవిష్యత్ ఏంటి, మన జాతి భవిష్యత్తు ఏంటి?
వెళ్దాం మాత మాట వెళ్దాం.
ఈవేళ నిన్న ఒక్క రోజే నేను ఎన్ని ఫోన్ కాల్స్ చేశానో ఇవాళ నా డైరీలో రాసిన ఫోన్ కాల్స్ అన్ని. ఒక్క రోజులో ఎంతమంది తమ్ముళ్ళు నాకు ఫోన్ చేశారంటే, అన్నా నేను బీఈడి చదువుకున్నా, టీచర్ ఉద్యోగం కోసం చూస్తున్నా, అన్న నేను గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్నా, ఉద్యోగం కోసం చూస్తున్నా, వర్గీకరణ అయితే నాకు టీచర్ ఉద్యోగం రాదు, వర్గీకరణ అయితే నాకు గ్రూప్ వన్ ఆఫీసర్ ఉద్యోగం రాదు, ఎలాగన్నా నా భవిష్యత్ ఏంటి, నా కుటుంబ పరిస్థితి ఏంటి అని ఎంతమంది తమ్ముళ్ళు బాధపడుతున్నారు. ఇవాళ ఇవాళ వర్గీకరణ జరిగితే మాల వాళ్ళకి ఉద్యోగాలు రావు, ఇక మన పిల్లల్ని మనం చదివించుకోవాల్సిన అవసరం లేదు. పుట్టగానే మనం ఏ ఏ రైతు దగ్గర మనం కమతం పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈవేళ కొన్ని లక్షల మంది మాల యువతి యువకులు ఈవేళ డిగ్రీలు చదువుకుని ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ఇవాళ వద్య ఇవాళ వర్గీకరణ జరిగితే వాళ్ళెవరికి ఉద్యోగాలు రావు. చదువుకొని ఇంత కష్టపడి చదువుకుని ఇవాళ ఉద్యోగాలు రాకపోతే వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది, మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది? ఈ జనరేషన్ ఈ తరమే ఇలాగుంటే మన రాబో తరంలో మన పిల్లల పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది? మనమంతా ఆలోచించి బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన ఏదైతే పదిహేను శాతం reservation ఇచ్చాడో ఆ పదిహేను శాతం reservation అలాగే ఉంచాలి, దాన్ని విడగొట్టకూడదు, వాటాల పంపకం చేయకూడదు. ఎవరికైతే నువ్వు అందరము ఒకటే, నువ్వు నేను మన సోదరులందరం ఒకటే. నువ్వు చదువుకో నీకు ఉద్యోగం వస్తుంది, నేను చదువుకుంటా నేను ఉద్యోగం వస్తుంది, నేను చదువుకోకుండా నాకు ఉద్యోగం కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఆ వేళ మనం చదువుకున్నాం కాబట్టి మన వాళ్ళకి ఉద్యోగాలు వచ్చింది, వాళ్ళు చదువుకోలేదు కాబట్టి ఉద్యోగాలు రాలా. ఇవాళ చదువుకుని మనలో మనం పోటీ పడి మన ఉద్యోగాలు సంపాదించుకోవాల్సిన పరిస్థితుల్లో అలా కాకుండా మేము చదువుకో, మాకు ఏం అవసరం లేదు, కానీ మాకు ఉద్యోగాలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఇది వితండవాదం ఇది. అందుకని మనం అంటున్నాం, అంబేద్కర్ ఏం కోరారంటే మీ ఎస్సీ కులాలు ఏదైతే మనం ఎస్సీలు మిమ్మల్ని అందరినీ షెడ్యూల్ కులాలు అని చెప్పి ఈ కులాలు అంటరానితనం అనుభవిస్తున్న ఈ కులాలన్నింటినీ నేను ఏకం చేసి ఐక్యం చేసి మిమ్మల్ని షెడ్యూల్ కాస్ట్గా పెట్టాను, మీరంతా కలిసి ఉండండి, మీరంతా కలిసి మీరు చదువుకోండి, ఉద్యోగాలు చేయండి అని ఆయన మనకి ఐక్యంగా ఉండమని చెప్పి ఈ పదిహేను శాతం రిజర్వేషన్ని మనం అనుభవించమని చెప్తే, ఇవాళ నాకు వాటా కావాలి, నాకు వాటా కావాలి, ఆడు ఎక్కువ తినేస్తున్నాడు నాకు తక్కువ వస్తుంది అని చెప్పేసి వీళ్ళు అడగడం అనేది ఇది రాజ్యాంగ విరుద్ధం, అంబేద్కర్ యొక్క ఆలోచనకు విరుద్ధం. ముఖ్యంగా మాల కులం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న మాల కులం తీవ్రంగా నష్టపోతుంది. కొన్ని లక్షల మంది ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్నత విద్యలు చదువుకుని డిగ్రీలు, ఎంఏలు, ఎంఎస్సీలు, బిఈడీలు, ఎస్ఐ పోస్టుల కోసం, గ్రూప్ వన్ ఆఫీసర్ల పోస్టుల కోసం ఎంతో మంది చదువుకుని గవర్నమెంట్ ఎప్పుడు ఉద్యోగాలు ఇస్తుందా అని ఎదురు చూస్తున్న మన మాల కులంలోని యువతి యువకులందరూ కూడా వర్గీకరణ జరిగితే నష్టపోతారు.
అందువల్ల వర్గీకరణ జరగకుండా మనం ఆపుకోవాలి. దీన్ని ఆపుకోకపోతే తీవ్రంగా మన జాతి నష్టపోతుంది. ఇప్పుడున్న ఈ జనరేషనే కాదు, రేపొద్దున మన పిల్లలు, వాళ్ళ పిల్లలు. అంబేద్కర్ గారు ఎప్పుడో రాజ్యాంగం రాసి మనకి ఇస్తే పంతొమ్మిది వందల యాభైలో మనం ఆ రాజ్యాంగం అమలులోకి వచ్చింది. మొదలు ఇన్ని సంవత్సరాలుగా మనం ఆయన ఇచ్చిన హక్కులను అనుభవిస్తున్నాం. ఇప్పుడు ఏదైతే మనం ఈవేళ వర్గీకరణకు మనం ఒప్పుకుంటే తలొగ్గితే మళ్ళీ మన తరం కొన్ని వందల సంవత్సరాలు మాల జాతి నాశనం అయిపోతుంది, అంతరించిపోయిన జాతుల్లో కలిసిపోతుంది. ఈవేళ మనం ఎంతో బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్షతో ఎంత గౌరవంగా బతుకుతున్నాం, ఎంతో ఉన్నతంగా బతుకుతూ ఉన్నాం. ఇవాళ అటువంటి జీవితం నుంచి మనం అణగారిపోయిన జాతులు కలిసిపోతుంది. మనకి ఎటువంటి హక్కులు ఉండవు, మనకి స్వేచ్ఛ ఉండదు, మనకి అవన్నీ గౌరవంగా బతకాలి అన్నా, మనం గౌరవంగా బతకాలన్నా, మనకు హక్కులు నిలబడాలన్నా మనమందరం కూడా ఐక్యంగా.
ఏయ్! బయట లాగేస్తాను ఇంకొకసారి మాట్లాడమంటే ఒక నిమిషం గొడవ చేస్తాను.
ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి అనుకూలం కాదు. ఇది మాల జాతికి సంబంధించిన పోరాటం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు మాలోడుమే. నేను ఒకటే చెప్తూ ఉన్నా, నేను ఎప్పుడు ఒకటే చెప్తా, మీకు నచ్చిన రాజకీయ పార్టీలో మీరు ఉండండి, కానీ మాలవాడికి సమస్య వచ్చినప్పుడు నేను మాలవాడిని అంటే బయటికి రండి. నేను ఎప్పుడు ఇదే చెప్తా. ఇప్పుడు కూడా ఇది మన జాతికి సంబంధించిన విషయం కాబట్టి మనమందరం కూడా అన్ని పక్కన పెట్టి ఒక మాలవాడిగా, అంబేద్కర్ వారసుడిగా ఆయన కల్పించిన హక్కుని కాపాడుకోవడం మన బాధ్యత. ఈ ఉద్యమాన్ని మనం ఎప్పుడో మీ అందరికి తెలుసు, పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రారంభమైంది. అప్పుడు మహోద్యమం జరిగింది. హైదరాబాద్ చలో హైదరాబాద్ వెళ్ళారు మీరంతా. మన అప్పుడు నేను చిన్నవాడిని, నేను కూడా హైదరాబాద్ వెళ్ళా. లాఠీలతో కొడితే ఎవడైతే వెళ్ళిపోయామో తెలియదు, ఏ ట్రైన్ ఎక్కామో తెలియదు, ఎలా వచ్చామో తెలీదు. అంత మహోద్యమం జరిగింది. మళ్ళీ అన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ అటువంటి ఉద్యమం చేసే అవకాశం మరలా మనకు వచ్చింది. ఇది మన ఐక్యతను కాపాడుకోవడానికి, మన మానవ సత్తాను నిలబెట్టుకోవడానికి మనకు మంచి అవకాశం వచ్చింది. ఈ ఉద్యమాన్ని మనమందరం ముందుకు తీసుకువెళ్ళాల్సిన బాధ్యత ఉంది. రేపు భవిష్యత్తులో జరగబోయే మన మాల సంఘాలు ఇవ్వబోయే చెయ్యబోయే కార్యక్రమాల్లో మీరందరూ కూడా పాల్గొవాలి. అయ్యో అన్న ఇవాళ నాకు ఆ పని ఉంది, అయ్యో అన్న ఇవాళ ఉంది, రేపొద్దున నేను కార్యక్రమంలో పాల్గొంటానంటే ఇది నా కుటుంబంలో సమస్య కాదు, నా ఇంట్లో సమస్య కాదు, వెంకటరావు ఇంట్లో, టోనీ ఇంట్లో, నర్సీ ఇంట్లో, ఈ తమ్ముడి ఇంట్లో కాదు, మన కుటుంబం అందరికి సంబంధించిన విషయం ఇది. అందువల్ల ప్రతి కుటుంబంలో నుంచి మనమందరం రావాల్సిన అవసరం ఉంది. మన తొంభై ఏడులో పివి రావు గారు, మన మాల మహానాడు అధ్యక్షులు పివి రావు గారు ఒకటే పిలిపించాడు, ఇంటికో మనిషి ఊరికో వాహనంతో హైదరాబాద్ తరలిరండి అని పిలుపునిచ్చాడు. ఈ రోజున కూడా మనం అటువంటి ఉద్యమాన్ని చేయాలి. ఇంటికో మనిషి రావాలి, ఊరికో వాహనం రావాలి. ఎక్కడ మాల మీటింగ్ జరిగినా మనమందరం ఐక్యంగా ముందుకు పోవాలి, వర్గీకరణను అడ్డుకోవాలి. మన భవిష్యత్తుని, మన పిల్లల భవిష్యత్తుని, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ని, ఆ చట్టాలని కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది. ఈ విషయంలో మీరందరూ భాగస్వాములు కావాలి, మీరందరూ మద్దతు ఇవ్వాలి, మీరందరూ కూడా కలిసి రావాలి. మనమందరం కలిపి ఈ వర్గీకరణను అడ్డుకోవాల్సిన అవసరం ఉంది.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేము చేయబోయే ఈ ఉద్యమంలో మీరు కూడా భాగస్వాములు అయ్యి మాకు సపోర్ట్గా నిలబడాలని కూడా మిమ్మల్ని అందరూ కోరుతూ ఉన్నా. జై భీమ్, జై భారత్.
తమ్ముడు ఎలా వచ్చాడు? మీరు కూడా వచ్చండి.